Political leaders అపోజిషన్లో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలోకి వచ్చాక ఇంకోలాగా ఉంటారు. Most of the politicians power వచ్చాక బాగా మదంతో, అహంకారంతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఇది మనం చాలా సందర్భాల్లో చూసాం. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ప్రవర్తన శైలి కూడా అలాగే ఉంది. చాలా దారుణంగా ఉందని కూడా చెప్పొచ్చు, ఖండనీయం కూడా. ఆయన రీసెంట్గా ఒక సభలో పోలీస్ ఆఫీసర్ పైన చెయ్యి ఇలా ఎత్తటం మనం చూడొచ్చు. ఈ వీడియో కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో కూడా నేను చెప్తాను. ఆయన పిలిచారు, ఎస్పీని పిలిచారు, మీరు చూడొచ్చు. ఆయన చెయ్యి ఇలా ఎత్తటం, ఆయన కాస్త వెనకడుగు వేయటం, ఇదంతా గమనించవచ్చు. రైట్, ఇదంతా ఎందుకు జరిగింది అనేది ఎన్డీటీవీ సోర్స్ ఆధారంగా మనం గ్రహిస్తే, అక్కడ ఏర్పాటు Karnataka chief minister Siddaramaiah snapped at police officer during Congress rally today, I mean yesterday. The chief minister lost his cool and nearly slapped the additional superintendent of police after he was shown black flags allegedly by BJP workers at the rally in Belagavi. బెలగావిలో ఈయన ఏర్పాటు చేసుకున్న సభలో బ్లాక్ ఫ్లాగ్స్తో బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు కనబడ్డారు నిరసన వ్యక్తం చేస్తూ. అది తట్టుకోలేనటువంటి సిద్ధరామయ్య వాళ్ళని ఎలా అలో చేసావు లోపలికి, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అనేలాగా ఆ అధికారి మీద చెయ్యి ఎత్తాడు, కొట్టబోయాడు. అంటే పవర్ is permanent అని అనుకునే బ్రెయిన్ మాత్రమే అలాంటి అహంకారానికి గురై అలాంటి తప్పు చేస్తారనమాట. అధికారులంటే, పోలీసులంటే బానిసలు వీళ్ళకి. వీళ్ళు ఏం చెప్తే చేస్తారు. Not only Siddaramaiah, 90% of the politicians కష్టపడి చదివి ఉద్యోగాలు సంపాదించినటువంటి వాళ్ళకి విలువెవరు, వాళ్ళను బానిసల్లా చూస్తారు. జస్ట్ ఒక సంతకాలు పెట్టేటటువంటి మిషన్ లాగే వాళ్ళని మారుస్తూ ఉన్నారు. ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థ ఎలా దిగజారడానికి గల కారణం అవతలి వాడు ఎవడైనా సరే మన కులపోడైతే చాలు ఓట్లేస్తాం, మన మతపోడైతే చాలు ఓట్లేస్తాం అనే భావన జనాల్లోకి రావటం, వాడు చదువుకున్నోడా, సంస్కారవంతుడా, దేశం పట్ల ధర్మం పట్ల వినయ విధేయతలు కలిగి ఉన్నవాడా లేదా, అతడి ట్రాక్ రికార్డ్ ఏంటి, రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు వాడి దగ్గర ఎంత ఉంది, వచ్చాక ఎదిగాక ఎంత సంపాదించాడు, అది అక్రమమా సక్రమమా, కాస్తైనా క్రాస్ ఇన్వెస్టిగేషన్ చేసుకో మనం. అలా మనం ఓట్లు వేసేస్తూ 100కో 1000కో లోబడి రకరకాల ఎమోషన్స్కి లొంగి ఇలాంటి రాజకీయ నాయకులు ఎన్నుకుంటాం. ఒక పోలీస్ ఆఫీసర్ మీద చెయ్యిలా ఎత్తటం అనేది ఒక సీఎం స్థాయి వ్యక్తి ఎంతవరకు సమంజసం? ఇది కరెక్టా? చాలామంది బీజేపీ నేతలు ఇదే క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. పవర్ is not permanent, గుర్తుపెట్టుకోండి అని హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే ఆయన తప్పకుండా బహిరంగ క్షమాపణలు చెప్పాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు.